హాయ్ అండి, నమస్తే. నా పేరు భాగ్యరాజ్ అండి. నేను బాయర్ కంపెనీలో ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను, ఒంగోలు ఏరియా అండి. తర్వాత ఇప్పుడు వచ్చేసరికి మనకి బాయర్ కంపెనీలో కొత్త మందు రిలీజ్ అయిందండి లాస్ట్ మంత్ ఆగస్ట్లో. దాని పేరు వచ్చేసరికి Camalus. ఈ Camalus ఏంటంటే దాంట్లో ఏం టెక్నికల్స్ ఉంటాయి, ఎలా పనిచేస్తుంది ఏందనేది చెప్తానండి. దాంట్లో వచ్చేసరికి మన వైగో ఉంది కదా, వైగో మందు ప్లస్ మొమెంటో ఓడి మందు, ఈ రెండు మందులు కలిపి ఉంటాయండి. ఇదేనండి Camalus మందు అనేది. వైగో ప్లస్ మొమెంటో ఓడి కలిపి ఉంటుందండి. దీంట్లో మొమెంటో ఓడి టెక్నికల్ ఇంకా ఎక్కువ ఉంటుందండి, కెమికల్ అనేది పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది Camalus మందు అండి. ఓకేనా? మన కొరికి తినే అంటే లద్దె పురుగు, పచ్చ పురుగు పనిచేస్తుంది, ప్లస్ దోమ నల్లి మీద కూడా బాగా సమర్థవంతంగా పనిచేస్తుందండి. టూ వే సిస్టమిక్ ఉంటుంది. దాని గురించి మీకు క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, టూ వే సిస్టమిక్ ఏంటి, ఎలా పనిచేస్తుంది అనేది. ఇది ఇది వచ్చేసరికి దాంట్లో గమ్ అండి. ఇది కొనుక్కోవాలనుకోకండి, ఇది ఒకటే కొనుక్కోండి, ఇది ఫ్రీగా ఇస్తారు. ఇది ఇదే పెద్ద బాటిలా కనపడుతుంది కానీ ఇది ఫ్రీగా ఇస్తారు. ఇది ఒకటే కొనుక్కోవాలండి మనం. ఈ గమ్ము వల్ల ఏం జరుగుతుందంటే మొక్క పత్రహరితంలోకి మొక్క అదే ఆకులోకి బాగా చొచ్చుకొని పోయి బాగా పనిచేయడానికి ఇది గమ్ పనిచేస్తుంది. ఓకే, దా టెట్రానిల్ప్రోల్ అనేది ten point eighty one percent ఉంటుందండి. తర్వాత మొమెంటో ఓడి అనేది అంటే స్పైరోటెట్రమైట్, స్పైరోటెట్రమైట్ అనేది twenty one point twenty eight percent ఉంటుందండి. యాక్చువల్గా వచ్చేసరికి మొమెంటో ఓడిలో ఉండేది ఇది fifteen point thirty one percent ఉంటుందండి. వచ్చేసరికి twenty one point twenty eight percent ఉంటుందండి. వైగో దేనికి పనిచేస్తుందో మీకు అందరికీ తెలుసు. లద్దె పురుగు, పచ్చ పురుగు, శనగ పచ్చ పురుగు, కాండం తొలుచు పురుగు, కాయ తొలుచు పురుగు, ఇట్లాంటి అన్ని రకాల పురుగుల మీద వైగో పనిచేస్తుందండి. తర్వాత మొమెంటో ఓడి, మొమెంటో ఓడి వచ్చేసరికి దోమ మీద పనిచేస్తుంది, నల్లి మీద పనిచేస్తుందండి. సో మనకు వచ్చేసరికి ఇక్కడ మొమెంటో ఓడి స్పెషల్ ఏంటంటే two way systemic. Two way systemic అంటే మనకి root to shoot, okay, shoot to root అంటే పైనుంచి కిందకి, కింద నుంచి పైకి. షూట్ అంటే మొలకెత్తిన కాడ నుంచి పైకి ఎంత బాగుంటుంది దాన్ని షూట్ అంటారండి. రూట్ అంటే వేర్లు అండి. అంటే పైన చివర్ల నుంచి కింద వేర్ల దాకా మొత్తం సర్క్యులేట్ అవుతూ ఉంటుందండి. మీరు ఏ మందు కొట్టినా ప్రగాయిస్తైనా కానీ, మీరు ఏ మందు కొట్టినా ఇక్కడ ఇక్కడ పై మందు ఇక్కడ పడిందంటే ఇక్కడ నుంచి పైకే పనిచేస్తుందండి. అదే ఈ మొమెంటో ఓడి అంటే ఇక్కడ చిగురు మీద పడినా కానీ వేర్ల దాకా, వేర్ల నుంచి చిగురులకి, చిగురు నుంచి వేరుకి సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. అంటే మీకు కరెక్ట్ క్లారిటీగా చెప్పాలంటే మొక్కలో వచ్చేసరికి జైలం, ఫ్లోయం అంటే రెండు ఉంటాయండి. జైలంలో ఏం జరిగిద్దంటే వేర్ల దగ్గర నుంచి మనం ఇచ్చిన బలం బలం కానీ ఖనిజాలు ఏ అయినా పోషకాలు ఉంటే వేర్ల దగ్గర నుంచి పైకి వచ్చి మొక్క పత్రహరితం దగ్గర ఉంటాయి. అక్కడ సూర్యరశ్మి ద్వారా ఆహారం తయారు చేసుకుంటాయండి. అట్లా జైలంలో కింద నుంచి పైకి సర్క్యులేట్ జరుగుతుంది. ఫ్లోయం అంటే సరికి మొక్క పత్రహరితాల నుంచి తయారైన ఆహారం మొక్క అన్ని భాగాలకి సర్క్యులేట్ చేస్తూ ఉంటుంది ఫ్లోయం. ఓకే, మనం ఏ మందు కొట్టినా కింద నుంచి పైకి పడిన దగ్గర నుంచి పైకే సర్క్యులేట్ అవుతుంది కానీ కిందకి సర్క్యులేట్ ఏ మందు అవ్వదండి. ప్రపంచంలో ఒక్క మందే ఉంది, అది మొమెంటో ఓడి. ఓకేనా? పైనుంచి కిందకి, కింద నుంచి పైకి, ఓకే, పడిన దగ్గర నుంచి కిందకి కూడా సర్క్యులేట్ అవుతుందండి మొమెంటో ఓడి అనేది. సో దీనివల్ల దాగి ఉన్న ఎక్కడెక్కడ కింద ఆకుల దగ్గర దాక్కుని ఉన్న క్రిమ కీటకాలు కూడా చచ్చిపోతాయండి. నల్లిలు కానీ తా దోమ కానీ ఇట్లాంటివి మొత్తం.
ఓకేనా? అదండి స్పెషాలిటీ, మూమెంట్ ఓడి స్పెషాలిటీ. ఇది తొందరగా పనిచేస్తుందండి, ఎక్కువ కాలం పనిచేస్తుందండి. అంటే మనం కొట్టిన twenty four to forty eight hours లోపు ముందు మొక్క పురుగు తినడం మానేస్తుంది తినడం మానేస్తుంది. తర్వాత దానికి జీర్ణాశయం కానీ పెరాలసిస్ లాంటిది వచ్చి తర్వాత మూడు నాలుగు రోజులు చనిపోతుంది. ముందు ట్వంటీ ఫోర్ అవర్స్లో ముందు కొరికి తినడం మానేస్తుంది వైగోటెక్ వైగోటెక్నికల్ వల్ల. తర్వాత మూమెంట్ ఓడి కూడా చాలా లాంగ్ టైం పనిచేస్తుంది రసం పీల్చే పురుగుల మీద. సో ఇది కొట్టుకోవడం వల్ల అటు రసం పీల్చే పురుగులు చనిపోతాయి, ప్లస్ కొరికి తినే పురుగులు అంటే లద్దె పురుగు, పచ్చ పురుగు చనిపోతుంది, ఆ రసం పీల్చే పురుగు దోమ నల్లి లాంటివి కూడా మొత్తం చనిపోతాయండి. ఎక్సలెంట్గా పనిచేస్తుంది, కొత్తగా వచ్చిన టెక్నిక్.